నమస్కారం అండి.
నమస్తే.
నా పేరు వెంకటేశ్వర్లు. ఈ పెక్సిలిన్ సైన్స్ వారి డోజర్ మందు వాడటం వల్ల రైతుకి ఎంతో మేలు చేసింది అంటున్నారు. మీరు డోజర్ మందు వాడారు కదా, కాబట్టి ఆ మందు ఎలా పనిచేసింది అనేది తెలుసుకున్నా మీ దగ్గరికి వచ్చాను.
అవునండి. చెప్పండి.
మీరు ఈ డోజర్ మందు ఎవరు రికమెండేషన్ చేశారు?
ఈ డోజర్ మందు మేము షాప్కి వెళ్ళామండి.
వెళ్ళారు.
కర్షక్రాంతి షాప్కి వెళ్ళాం.
కర్షకాంతి షాప్కి వెళ్ళారు.
వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేము మాకు దోమ పోటు బాగున్నది, ఏం చేయాలన్నా అని అడిగినాం. గత 2 సంవత్సరాల నుంచి ఆయన దగ్గరనే తెస్తున్నాం మందులు మేము దోమకు.
ఓకే.
ఈ సంవత్సరం ఈ డోజర్ తీసుకుపోయి కొట్టన్నా, నీకు నెల దనక నీకు దోమ రాదు, దోమపోతు రాదు, అది గ్యారంటీ అన్నాడు. గ్యారంటీ అన్నప్పుడు మేము తీసుకొచ్చి నాతో పాటు ఇంకో 10 రైతులను తీసుకుపోయి కొట్టినాం. ఇంతవరకు దోమపోటు అనేది పొలంలో అనేది లేదు. అది దోమ అనేది లేదు. ఇంతకుముందు విపరీతంగా అది లేసేది.
ఓకే.
దీంట్లో కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది. ఎంతమంది ఇప్పటివరకు ఎంతమంది రైతులు తీసుకొచ్చారు?
మేము 15-20 మంది రైతులను తీసుకొచ్చామండి.
ఇది
ఈ మందు 15-20 మంది రైతులను తీసుకొచ్చి కొట్టించినాం.
15 మంది
మాతో పాటు.
నాతో కొట్టించారు. వాళ్ళు ఇంకమంది రికమెండ్ చేశారా?
రికమెండ్ చేశారు. మేము కర్షక్రాంతి అన్న కాడికి పోయి మందులు తెస్తున్నాం.
కర్షక్రాంతి కాడ తీసుకున్నారు.
తీస్తున్నాం.
దీనివల్ల తీసుకోవడం వల్ల మీ రైతులకి ఏమనిపిస్తుంది, ఎలా ఉంది అనిపిస్తుంది?
మాకు చాలా సేఫ్టీగా ఉందండి ఇది. ఇంత నెల రోజులు రాలేదంటే ఇంకా మాకు ఇంకొకసారి కొట్టుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది? దోమ నెల రోజులు దాటింది.
నెల రోజులు అవుతుంది. నెల రోజులు దాటింది.
నెల రోజులు దాటింది. అయినా కానీ ఒక దోమ కూడా లేదు.
దోమ లేదు, పురుగు లేదు, లేదు.
పురుగులు కూడా లేదు. ఓకే. ఈ డోజర్ వల్ల మీకు
మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉందండి. ఇది చేయడం వల్ల రేటు కూడా చాలా సూటబుల్గా ఉన్నది.
రేటు విషయం ఎలా ఉంది మీకు? మంచిగా ఉందా? రేటు కూడా సూటబుల్ ఉంది.
సూటబుల్గా ఉన్నది.
ఇది రైతులందరూ వాడొచ్చా?
వాడచ్చు. ప్రతి
మీరు రైతులకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
రైతుకు ఈ డోజర్ వాడండి, దోమని నివారించుకోండి.
అంటే సుడి దోమని,
సుడి దోమని, పురుగు కూడా కంట్రోల్ అయింది దీంతో.
పురుగు కంట్రోల్ అయింది, దోమ కంట్రోల్, రెక్కల పురుగు,
కంట్రోల్ అయింది. రెక్కల పురుగు ఉంటుంది చూడండి, అది కంట్రోల్ అయింది. దోమ కంట్రోల్ అయింది.
రెక్కల పురుగు కంట్రోల్ అయింది, దోమ కంట్రోల్ అయింది.
దోమ కంట్రోల్ అయింది.
ఇప్పుడైతే ఏం లేదు, మీకు మొత్తం ప్రశాంతంగా ఉంది.
ఏం లేదు, ప్రస్తుతం ప్రశాంతంగా ఉన్నది.
దీనివల్ల స్ప్రేయింగ్ ఏమైనా తగ్గినాయా? అంటే స్ప్రేయింగ్లు ఇంతకుముందు ఒక 2-3 సార్లు కొట్టి
ఇంతకుముందు 10 సార్లు, 4, 5, 6 సార్లు కొట్టేది. ఇప్పుడు ఒకసారి కొట్టినాం దీన్ని.
ఇంక మళ్ళీ కొట్టాలనిపిస్తుందా?
ఇప్పుడు చూస్తాం దాన్ని మూమెంట్ బట్టి ఈనిన తర్వాత ఒకవేళ దోమ వృద్ధి అయితే కొడతాం, లేకపోతే అట్టనే ఉంటుంది.
కానీ ఇప్పుడైతే ఏం దోమ వృద్ధి లేదు కాబట్టి అవసరం లేదు.
అది లేదు, అవసరం లేదు.
కాబట్టి మీరు ఈ మందు మంచి పని చేసింది అంటున్నారు.
మాకు చాలా నమ్మకంగా ఇప్పుడు అనిపించింది అండి. మేము గత 2 సంవత్సరాల నుంచి వారి దగ్గర మెటీరియల్ వాడతాను, మందులు వాడతాను, మాకు నమ్మకంగా ఇస్తాడు, నమ్మకంగా తీసుకుంటాను.
ఓకే. డోజర్ వల్ల అయితే మీకైతే ఉంది. మీ ద్వారా మాత్రం చాలామంది రైతులు అయితే చెప్పారు, రైతులు అందరూ తీసుకున్నారు.
ఉన్నది చాలా తీసుకున్నాం.
చూడండి, మన రైతు మాటల్లో విన్నాం కదా, రైతు ఈ యొక్క డోజర్ మందు అనేది వాడారు. ఈ పెక్సిలిన్ సైన్స్ వారి డోజర్ మందు వాడటం వల్ల రైతుకి ఎంతో మేలు చేసింది అంటున్నారు. దీనివల్ల ఒక 2-3 స్ప్రేయింగ్లు కొట్టాల్సింది కూడా తగ్గిపోయిందని చెప్తున్నారు రైతు. కాబట్టి ఈసు గారు చూపిస్తున్నారు, దీనిలో కూడా దోమ కూడా ఏం లేదు, సుడి దోమ గిట్ట ఏం లేదు, మొత్తం కూడా కొట్టగానే చనిపోయింది. మొత్తం అట్టలు అట్టలు కూడా మొత్తం అట్లా చనిపోయినాయి, లక్షల వేలు సంఖ్యలో చనిపోయినాయి దోమలు. కాబట్టి ఇక అలాంటి అవసరం లేదు. కొంతమంది రైతులు కూడా ముందస్తుగా మీరైతే కొట్టారు, మిగతా రైతులు కూడా ముందస్తు కూడా తీసుకుపోయి కూడా వాడే అని చెప్పారు కదా.
అదే.
ఎలా ఉంది? మీరు ముందస్తు కొడితే ఇంకా అసలే రాలేదా వాళ్ళకి?
రాలేదండి. ఇప్పుడు మాతో పాటు ఇంకా రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు.
రాలేదు.
రాలేదు. మేము ఇదే కొట్టినాం. ఈ సంవత్సరం ఇదే కొట్టినాం.
రైతులు ఉన్నారు, ఇదే కొట్టారు. యూసుఫ్ గారు, ఈ యొక్క డోజే మందుని ఎన్ని ఎకరాలు కొట్టారు మీరు?
నేను 10 ఎకరాలకు కొట్టినాను.
10 ఎకరాలకు డోజే మందు తీసుకొని కొట్టారు. దానివల్ల సుడిదోమ లేదు, రెక్కల పురుగు లేదు, ఏ మళ్ళీ చేను కూడా ఎలాంటి కూడా ఏం లేకుండా మంచిగా కనిపిస్తుంది. అదేవిధంగా రమణయ్య గారు కూడా తీసుకొచ్చారు. రమణయ్య గారు, మీరు ఎన్ని ఎకరాలు తీసుకొని కొట్టారండి?
12 ఎకరాలకు కొట్టింది.
రమణయ్య గారు కూడా ఈ 12 ఎకరాలు తీసుకొని కొట్టారు. దీనివల్ల మీరు రైతులకు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మాకు దీనివల్ల మాకు మంచి బెనిఫిట్ అనేది ఉన్నది.
రమణయ్య గారు చెప్తున్నారు దీనివల్ల మంచి బెనిఫిట్ ఉంది, సుడిదోమ గిట్ట పోయిందంటున్నారు. సుడిదోమ పోయిందండి?
పోయింది.
పోయిందా? ఈ రైతులు వాడొచ్చా? మిగతా రైతులు ఎవరైనా వాడొచ్చా?
వాడచ్చు, వాడచ్చు. మా వల్ల కూడా మేము కొంతమందికి చెప్పినాం, వాళ్ళు కూడా కొట్టారు, వాళ్ళు కూడా చాలా వరకు పర్వాలేదు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళు చెప్పడం వల్ల ఇక మాకు ఇంతటితోటి ఇది కవరప్ చేసింది కాబట్టి మళ్ళీ తర్వాత ఏదైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు అనే ఆలోచనతోటి ఇదైతే మాకు అయితే మంచిగా మాకు మంచి బాగా అనిపించింది. కర్షక కాంతి.
కర్షక క్రాంతి దగ్గరికి వెళ్ళారు.
అక్కడికి
వెళితే అతను నమ్మకంగా ఇస్తాడు.
నమ్మకం.
రైతులకు ఎప్పుడు కానీ కర్షక క్రాంతి షాప్ దగ్గర మీకు ఏమైనా కావాలన్నా కానీ తీసుకొచ్చుకోండి. మీ యొక్క పెక్సిలిన్ సైన్స్ కంపెనీ వారి ఈ యొక్క డోజర్ కానీ దీనికి సంబంధించిన రకరకాల మందులు కూడా ఉన్నాయి. అన్ని రకాల మందులు కూడా మీకు దొరుకుతాయి. మీరు కర్షక క్రాంతి దగ్గర మీరు తీసుకుంటే మీకు నమ్మకంగా ఇస్తారు. మా ప్రొడక్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేసిందని చెప్పేసి వారి మాటలో మీరు విన్నారు. కాబట్టి మీరు ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క డాజర్ మందును, అదేవిధంగా పెక్సిలిన్ సైన్స్ వారి మిగతా ఉత్పత్తులను కూడా మీరు వాడవలసిందిగా మేము కోరుతున్నాము.
మాకు అక్కడికి పోయిన తర్వాత మాకు పొలం ఈ విధంగా ఉన్నది అని మేము ఒక మాట చెప్తే చాలు. కానీ పలానా మందు అనేది ఖచ్చితంగా ఈ మందు తీసుకొని పోయి కొట్టండి, ఖచ్చితంగా మీ పొలం షేప్ అయిద్ది, మీరు ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు మందులు కూడా అతిగా ఎక్కువ కొట్టాల్సిన అవసరం లేదని మాకు చెప్తాడు.
కర్షక క్రాంతాన్ని ఇస్తాడు.
రైతు కూడా అధికంగా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా తక్కువ పెట్టుబడితోని ఎక్కువ లాభదాయకంగా తక్కువ స్ప్రేతోని ఎక్కువ లాభం వచ్చే విధంగా కర్షక క్రాంతి గారు చెప్తున్నారు. దానివల్ల వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడేసి ఏ ప్రొడక్ట్ కానీ తీసుకొచ్చి ఇచ్చినా కానీ 100%గా దాన్ని వాడి దాని రిజల్ట్ ఎలా ఉందని కూడా వారి మాటలో విన్నాం మనం.
మాకు
ఇంకో విషయం ఏంటంటే ఇది నానో యూరియా కొట్టిన పొలం.
కాబట్టి ఓహో, నానో యూరియా కొట్టారు దీంట్లో.
నానో యూరియా కొట్టిన పొలం 10 ఎకరాలకి ఇచ్చిండు అన్న.
నానో యూరియా
నానో యూరియా కూడా వాడారు.
నానో యూరియా కొట్టిన పొలమే ఇది.
అది కూడా నానో యూరియా కూడా.
ఓకే ఓకే, నానో యూరియా కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మన పెక్సిలిన్ సైన్స్లో కూడా నైట్రీ అని చెప్పేసి నానో యూరియా ఉన్నది, ఆ నైట్రీ కూడా వాడిరట. కాబట్టి దానివల్ల ఎక్సలెంట్ మంచి రిజల్ట్ వచ్చింది రైతుకు కూడా. కానీ ఆ యొక్క నైట్రీ కూడా మీరు రైతులు కూడా వాడండి. ఇప్పుడు యూరియా దొరకని పరిస్థితులలో కూడా నైట్రీ వాడితే చాలా లాభదాయకంగా ఉంటుంది. దానివల్ల కూడా చేను కూడా మంచి గ్రీనిష్గా ఉంది. నైట్రీ వాడటం కూడా మంచిగా ఉంది. కాబట్టి రైతులు కూడా నైట్రీ కూడా వాడవలసిందిగా కోరుతున్నాము.
అమ్మడి కూడా బాగానే ఉంది. అది కూడా మందే.
ఈ డోజర్ మందును కానీ మన పెక్సిలిన్ సైన్స్ సంబంధించిన కానీ ఇంకా చాలామంది కూడా తెలియపరుస్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.